1వ రాజుల గ్రంథము 15వ అధ్యాయము 4వ వచనాన్ని కనుక గమనించినట్లయితే, దావీదు హిత్తీయుడైన ఉరియా సంగతి అందు తప్ప తన జీవిత దినములన్నీ కూడా యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుకొనుచు యెహోవా అతనికి ఇచ్చిన ఆజ్ఞల్లో దేని విషయమందు కూడా తప్పిపోకుండా తను బ్రతికినట్టు మనం చూస్తున్నాం ప్రియులారా. బత్షెబతో పాపం చేస్తున్నప్పుడు దేవుడు తను చూశాడు కాబట్టి దేవుని సన్నిధి నుంచి లేక కనుదృష్టి నుంచి నేను తప్పించుకోలేనని తెలుసుకొనినటువంటి రాజు అయినటువంటి దావీదు తన జీవిత దినంలో ఎప్పుడు కూడా దేవుని దృష్టిలో నేరస్తుడిగా, దోషిగా లేడు. యథార్థంగానే ఆయన ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు తనకు ఏ ఆజ్ఞలు ఇచ్చాడో, ఏ మాటలైతే పలికాడో దానికి ఆయన లోబడ్డాడు, ఆజ్ఞలు నెరవేర్చాడు. ఆయన తన జీవితకాలం అంతా కూడా ఏ విషయంలో కూడా ఆజ్ఞల్లో దేనిలో కూడా తప్పిపోకుండా ఆయన బతకగలిగాడు. నీవు నేను కూడా దేవుని ఆజ్ఞలను అనుసరించేవారుగా ఉండాలి, దేవుని మాటకు లోబడేవారుగా ఉండాలి, దేవుని దృష్టిలో యథార్థవంతులుగా ఉండాలి. ఈ సర్వలోకమును కూడా సృష్టించినటువంటి దేవుడు సమస్తమును కూడా ఆయనకు మరుగైనది ఏది కూడా లేదు, అంత తేటగా కనిపిస్తుంది. కాబట్టి దాని నుంచి మనం తప్పించుకోలేం. కాబట్టి ఆయన దృష్టిలో యథార్థంగా బ్రతుకుదాం. దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.